హాయ్, హలో, నేను మీ రవికుమార్. నేటి శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్లే ముందు ప్రధాన పత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ ఒకసారి. సాక్షిలో పేదల ఇళ్లకు ఎసరు, గత ప్రభుత్వం కేటాయించిన స్థలాలపై కన్నేసిన కూటమి సర్కార్, ఇల్లు కట్టుకొని నిరుపేదల స్థలాలు కేటాయింపు రద్దు, కాలనీల్లోనూ ఇళ్ల నిర్మాణం చేసుకొని వారి కేటాయింపులు రద్దు, ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూములపై ప్రభుత్వం దృష్టి, పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల ఎకరాలను పారిశ్రామిక అవసరాలకు వాడుకునే యోచన, వచ్చే కేబినెట్ నాటికి ఇన్ఛార్జి మంత్రుల ప్రతిపాదనలతో రావాలని ఆదేశం, అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఇల్లు కట్టుకున్న చోట్ల క్రమబద్ధీకరణ, హేతుబద్ధీకరణ పేరుతో సచివాలయాల సిబ్బంది కుదింపు, రెండు వేల ఐదు వందల లోపు జనాభా ఉన్న సచివాలయాల్లోనే సచివాలయాల్లో ఇక ఆరుగురే ఉద్యోగులు, మిగతా వారు ఇతర శాఖలకు అంటూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది అనేది సాక్షి రాసిన కథనం. ఇక ఉద్యోగ విద్యార్థుల ఓటు ఇంగ్లీష్ మీడియానికే అంటూ మరొక కథనం రాసింది. టెన్త్లో తెలుగు మీడియం పరీక్షలు కానరాని స్పందన, వంద మందిలో ఏడుగురు మాత్రమే తెలుగు మీడియానికి ఆప్షన్, సర్కారు బడులు తెలుగు మీడియంలోకి మార్చేందుకు కూటమి ప్రభుత్వం విశ్వ ప్రయత్నం, తెలుగు మీడియంలో పరీక్షలు రాయాలని ఒత్తిడి చేసిన స్పందన అంతంతే. ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఆరు లక్షల మంది పదో తరగతి విద్యార్థులు, యాభై ఒక్క వెయ్యి ముప్పై ఏడు మంది మాత్రమే తెలుగులో పరీక్ష రాసేందుకు దరఖాస్తు చేసుకున్నారు. విద్యార్థులు కోరుకున్న మీడియంనే అందించిన వైఎస్ జగన్ ప్రభుత్వం గత గత ఏడాది స్వచ్ఛందంగా ఇంగ్లీష్లో పరీక్షలు రాసిన వారు రెండు పాయింట్ రెండు లక్షల మంది విద్యార్థులు అంటూ కథనం రాసింది దీని మీద. ఇక లోకల్ వార్తల్లోకి, శ్రీకాకుళం స్థానిక వార్తల్లోకి వెళ్తే, లక్షల్లో వ్యయం, నిర్వహణలో నిర్లక్ష్యం పేరుతో టెక్కల్లో అపరిశుభ్రంగా సమగ్ర రక్షిత నీటి ప పథకం పేరుకుపోయిన నాచు, మద్యం సీసాలు ఏటా లక్షలాది రూపాయలు వెచ్చిస్తున్న ఫలితం శూన్యం. పథకం వద్ద తెగిపోయిన రక్షణ కంచెలు. ఇది టెక్కలి ఊరు దాటుతుండగా అక్కడ ఒక చెరువు లాంటిది నిర్మించారు. ఇది కొత్త నిర్మించిందే వాస్తవంగా, కొండల మధ్య నుంచి వచ్చే నీటిని ఒడిసిపట్టి చుట్టుపక్కల గ్రామాలకు మంచినీటి ఇవ్వడం కోసమని ఒక చెరువుని ఆ విధంగా చేశారు. దాని చుట్టుపక్కల హైవే, నేషనల్ హైవే పక్కనే ఉంటుంది ఇది, టెక్కలి నుంచి పలాస వెళ్ళే దారిలో. దీని మీద అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం హయాంలో పథకం మొదలుపెట్టారు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్, ప్రాజెక్ట్. ఈ నీరు వెళ్ళడానికి దాదాపు అంటే గ్రీనరీ అంతా ఏర్పాటు చేశారు. అయితే దీని మీద మెయింటెనెన్స్ లేకపోవడంతో గత కొంతకాలంగా సరైన నిర్వహణ నిర్లక్ష్యం, కోట్లలో డబ్బులు వెచ్చిస్తున్నాం అంటున్నారు కానీ ఫలితం కనిపించట్లేదు. పైగా అక్కడ పిక్నిక్ స్పాట్ లాగా ఉంటుంది, మంచి చెరువు పక్కన కూర్చున్నట్టు. దాంతో తాగుబోతులు ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. వీటి మీద కూడా పర్యవేక్షణ కరువు అయిపోయిందంటూ ఒక కథనం రాసింది.
ఇక మరమ్మతులు చేయరు అంటూ ఒక లావేరు మండలంలో మురపాక పంచాయతీ నాజపేట గ్రామంలో చేతి బోరు మరమ్మతుకు గురైంది. దాని గురించి ఒక కథనం రాస్తూ ఎచ్చెర్ల మండలంలో తమ్మినాయుడుపేట గ్రామానికి సంబంధించిన సమీకృత రక్షణ మంచినీటి పథకం నుంచి నీటి నిల్వ చేసి నీటి సరఫరా అవుతున్న ట్యాంక్ శిథిలమైపోతుంది, దీన్ని కూడా బాగు చేయరు అనుకుంటూ ఒక కథనం రాసింది. ఇక నిషేధిత కార్యకలాపాలపై డ్రోన్ల నిఘా పేరుతో ఒక కథనం రాసింది. ఈ మధ్య అంతా డ్రోన్లతో శ్రీకాకుళంలో పోలీసులు వాటిని పహారా కాస్తున్నారు. చాలా చాలా చోట్ల కలెక్టర్ బంగ్లా చుట్టుపక్కల, కలెక్టర్ ఆఫీస్ చుట్టుపక్కల, అలాగే ఎయిటీ ఫీట్ రోడ్డుకు అటు ఇటు కాస్తంత ఇది చాలా చోట్ల నాగావళి నది పరివాహక ప్రాంతాల్లోని డ్రోన్ల ద్వారా పరిశీలిస్తున్నారు. పెదపాడు ఏరియా చుట్టుపక్కల చెరువులు, ఆ ఖాళీ ప్రాంతాలు గట్టా ఉన్నాయి. ప్రభుత్వం వాటి దగ్గర అంతా పర్యవేక్షిస్తున్నారంటూ. ఇక డమాల్ ధర అంటూ పడిపోయిన టమాటా ధర గురించి ఒక కథనం. ఈ టమాటా ధర సీజన్లో జస్ట్ చాలా స్పీడ్ పంటగా వస్తుంది. నవంబర్ డిసెంబర్లో చాలా ఎక్కువ వస్తుంది. దానివల్ల పంట రేటు పడిపోతుంటుంది. రోడ్ల మీద రైతులు గట్టా పడేస్తుంటారు. నిన్నటిదాకా అరవై నుంచి ఎనభై రూపాయలు పలికిన టమాటా ధర ఇవాళ పదిహేను నుంచి ఇరవై రూపాయలు పలుకుతుంది. దీని గురించి ధర చేతికి వచ్చేసరికి ధర పడిపోయింది, అంటే పంట చేతికి వచ్చేసరికి ధర పడిపోయిందని రైతులు వాపోతున్నారు. దీని మీద ఒక కథనం రాశారు. ఇది కూడా చాలా తీవ్ర సమస్య. ఇక రహదారి భద్రతా వారోత్సవ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ వినియోగం తప్పనిసరి అంటూ పొందూరు, పాతపట్నం అంటే శ్రీకాకుళం జిల్లాలో వేర్వేరు మండలాలు, నియోజకవర్గాల వారికి పోలీసుల అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. దాని మీద ఒక కథనం. కాలువ గట్టు శిథిలం అంటూ వంశధార కుడి కాలువ గట్టు పూర్తిగా శిథిలావస్థకు చేరిపోయినాయి. గో గోనిపాడు నుంచి రొట్టవలస వరకు ఉన్న ప్రధాన కాలువకు సంబంధించి ఏఎల్ నగరం, బప్పడం, గోనిపాడు, సరుబుజ్జిలి ప్రాంతాల్లో గట్లు కోతకు గురయ్యేవి. సాగునీరు అందించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి ఆ గట్లన్నీ బాగు చేయాలంటూ ఒక కథనం. ఇక హిరమండలం మండలంలో గుల్మూరు గ్రామంలో ఉన్న చెత్త నుంచి సంపద సృష్టి బిల్డింగ్ ఉపయోగం లేకుండా పోయింది, దాన్ని ఎవరు ఉపయోగించట్లేదు ఇప్పటి వరకు అంటూ ఒక కథనం. ఇక నవోదయ స్కూల్స్లో ప్రవేశ పరీక్షలు ఇవాళ నిర్వహిస్తున్నారు. దాని గురించి నవోదయకు వేళ అంటూ ఒక కథనం రాసింది. పాఠశాలలు ఎలాగుంటాయి, విద్యార్థులు ఎలా ఎంత ఎలా ప్రవేశం నిర్వహిస్తారు వంటి వాటి గురించి అవగాహన కల్పిస్తూ ఒక కథ. అక అరసవల్లిలో కూల్చివేత పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. రేపు రెండో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి రా నాలుగో తారీఖునున్న రథసప్తమికి మూడు రోజులు వివిధ కార్యక్రమాలు నిర్వహించాలంటూ ప్రభుత్వం అధికారికంగా చేసింది. దాదాపు వంద కోట్లు ఇచ్చింది. దాంతో అక్కడ పనులు వేగం పుంజుకున్నాయి.
చూడాలి మరి ఆనాటికి ఏమేమి నిర్వహణ కార్యక్రమాలు చేస్తారు అని. ఇక పిఎం ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ పోస్టర్ ఆవిష్కరణ. ఈ పిఎం ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది నాకు గుర్తున్నంత వరకు గత బడ్జెట్లో ప్రకటించారు మన శ్రీకాకుళం జిల్లాలో. ఇప్పుడు ఇది దీని గురించి అంటే ఏం లేదు, మీరు చదువుకుని నిరు నిరుద్యోగులుగా ఉంటే మీకు ఇంటర్న్షిప్ ఏదైనా పరిశ్రమలో ఒక సంవత్సరం పాటు కల్పిస్తారు. దానికి మీకు ఆరు వేల రూపాయలు ఎంతో స్టైఫండ్లా ఇస్తారు. ఇది ప్రా వివరాలు, దానికి సంబంధించిన పోస్టర్ దీన్ని విడుదల చేశారు కలెక్టర్ గారు. అలాగే గోదాముల సామర్థ్యం పెంపే లక్ష్యం అంటూ రాష్ట్ర గిడ్డంగుల గోదాముల సంస్థ ఎండి జి సురేష్ కుమార్ అన్నారు. నిన్న ఆయన స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించిన గోడౌన్లన్నీ వెరిఫై చేశారు. వాటిని అభివృద్ధి చేయడం, మరిన్ని కట్టడం మీద దృష్టి పెడతామంటూ ఇచ్చేశారు. ఇక నేటి నుంచి మార్కెట్ విలువపై ప్రజాభిప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ అంటూ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడానికి ప్రభుత్వం పూనుకుంటుంది రేపు ఫిబ్రవరి ఒకటి నుంచి. అందుకనే ఇప్పుడు ధరలు ఎంత పెంచాలి, ఏమిటి భూముల ధరల మీద పబ్లిక్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నది అంటూ. ఇక సొంత ఊరికి కొంత మే మేలు పేరుతో, అంటే ఈ పండగ సందర్భంగా బయట గ్రామాల్లో ఉన్న వాళ్ళు, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఈ ఈ తమ ఊర్లకు వచ్చి కొన్ని మంచి మంచి పనులు చేశారు. దానికి సంబంధించిన ఒక కథనం రాస్తూ నిన్న ఆయన దాము గేదెల దాము, ఆయన న్యూజెర్సీలో ఉన్నారంట. ఆయన చదువుకున్న వీరఘట్టం మండలం కత్తుల కవిటి గ్రామం జన్మించారు. అక్కడే బడి బడి అంటే ప్రాథమిక విద్య అంతా అక్కడే అభ్యసించారు. దానికి సంబంధించి ఆ స్కూల్కి సంబంధించి కొన్ని ఫెసిలిటీస్, స్కూల్ భవనంకి సంబంధించి భూమి ఇలాంటివన్నీ ఇస్తూ వచ్చారంట గతంలో. అలాగా ఈసారి కూడా వచ్చి సైకిల్ షెడ్ లాంటిది ఏదో ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమానికి సినీ హీరో సుమన్తో కలిపి పాల్గొన్నారంటూ కథనం. ఏదో కార్యక్రమం నిర్వహించారు స్కూల్లో విద్యార్థులకు అలరించడం కోసం. అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త గుంటు వేణుగోపాలరావు వజ్రపుకొత్తూరు మండలంలో ఆయన కూడా తన ఉంటున్న గ్రామంలో రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ కమ్యూనిటీ హాల్ను కూడా ఏదో నిర్మించారు తన సొంత ఖర్చులతో అంటూ ఒక కథనం నిన్న. అలాగే నిన్న కూడా కొన్ని పేపర్లో వచ్చాయి. విద్యార్థులు కొంత తమ స్కూళ్ళకి ఏవో పనికొచ్చే వ్యవహారాలన్నీ చేశారంటూ. ఇలాగా చేస్తే మంచిదే. విదేశాల్లో ఉన్న వాళ్ళు తమ సంకల్పాలని, తమ కోరికలు తీరు తను ఎదిగిన తర్వాత తన ఊరికి కూడా ఎంతో కొంత చేయడం కార్యక్రమం ఇది చాలా మంచి పథకం. ఇక ఈనాడు వచ్చేటప్పటికి ఈనాడు మెయిన్లో పేదల గ్రామాలు పేదలకు గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం, పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం అంటూ ఒక కథనం ఇచ్చారు. జగనన్న ఒక సెంటు భూమి ఇస్తే దాన్ని వ్యతిరేకించిన ఈ ఉమ్మడి సర్కారు ఈవేళ ప్రభుత్వంలో ఉన్నారు. ఈ కూటమి ఇప్పుడు రెండు సెంట్ల స్థలం పట్టణంలో అయితే, పల్లెటూళ్ళు అయితే మూడు సెంట్లు ఇస్తామంటూ కథనం రాశారు.
ధాన్యం కొనుగోలుకు ఏడు ఏడు వందల కోట్ల రుణం, రాష్ట్రంలో మరో అరవై మూడు అన్నా క్యాంటీన్ల ఏర్పాటు అంటూ నిన్న మంత్రివర్గ నిర్ణయాలంటూ వెల్లడించారు. ఇక ఎన్డీఏ ఉక్కు సంకల్పం పేరుతో విశాఖ ఉక్కు పదకొండు వేల ఐదు వందల కోట్లు నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ అంటూ నిన్న కేంద్రం ప్రకటించింది. దానికి సంబంధించిన ఒక వార్త, డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే ఇది సాధ్యమైంది అంటూ పవన్ కళ్యాణ్ అన్నారని, అలాగే విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి ఏపీ ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం ఉంది. ఆ కర్మాగారానికి రూపాయలు పదివేల కోట్ల పైగా పెట్టుబడి మద్దతుగా అందించాలని మంత్రివర్గం భేటీలో నిర్ణయించామంటూ ఎక్స్లో ప్రధానమంత్రి పోస్ట్ చేశారంటూ కథనం. అయితే ఇది నిజంగా ఎన్డీఏ ఉక్కు సంకల్పం అనుకోవాలా అని, అసలు ఉక్కు పరిశ్రమకు కావాల్సిన మేజర్ ఏది? ఉక్కు ముడి సరుకు. అది ఆ పరిశ్రమకు ఏర్పాటు చేయకుండా ఎలా సాధ్యం అవుతుంది అనేది విశ్లేషకులు, రాజకీయవేత్తలు, పారిశ్రామికవేత్తలు అందరూ అంటున్నారు. చూడాలి మరి ఇంకేం చేస్తారు. ఇక ప్రభుత్వ నిబంధనలకు నిబంధనలకు పాత్ర పేరుతో మద్యం దుకాణాలకు సంబంధించి ఒక లోకల్ కథనం రాసింది. మద్యం షాపుల గురించి, బెల్ట్ షాపుల నిర్వహణ ఎక్కడికక్కడ బాగానే జరిగిపోతుంది, ఎటువంటి నియంత్రణలు లేవు, కఠిన చర్యలు ఉంటాయని చెప్తున్నారు తప్ప మాటలకే కానీ చేతలకు లేదు. అలాగే షాప్ దగ్గర అధికారుల ఫోన్ నెంబర్లు గట్టా ఉండాలి, అటువంటివి ఏవి డిస్ప్లే లేవు. ఇటువంటి నియమ నిబంధనలు అన్నిటికీ పాతరేసి జరుగుతున్న ఇష్టానుసారంగా మద్యం విక్రయాలు చోద్యం చూస్తున్న అబార్కీ శాఖ అధికారులు అంటూ ప్రభుత్వ నిబంధనలకు పాత్ర అంటూ ఈనాడు ఒక కథనం రాసింది లోకల్లో. ఇక ఇంటింటికి కొలాయి తీరిది అంటూ ఆమదాలవలస మండలం సైలాడ్ పంచాయతీ దివంజీపేటలో గత ప్రభుత్వం ఇంటింటికి కొలాయిలు మంజూరు చేసింది. పూర్తిస్థాయిలో కొలాయిలు అమర్చకపోవడంతో తాగునీటికి ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు వాపోతున్నారు. అధికారులు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం నిధుల లభ్యత మేరకు వేగవంతంగా పనులు చేసి తాగునీరు అందిస్తామని జేఈడబ్ల్యూఎస్ పూర్ణమ్మ తెలిపారు. రోడ్ల మీద అడ్డడ్డంగా పైపులు వేసి ఉన్నాయి. వాటి నుంచి ఇళ్లల్లోకి పైపులు కొనుక్కొని వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ ఇళ్ళల్లోకి పైపులు తీసుకెళ్లారు. నీరు వచ్చినంతసేపు ఆ నీళ్ళు వస్తుంటాయి. ఎటువంటి ఏర్పాటు అక్కడ చేసుకున్నారు ప్రజలు. ఇక అక్కడ పొందూరు మండలం బాణంలో బోరు పాడైపోయిన నెలల తరబడి అక్కడే ఉంది. దాని గురించి ఎన్ని మందికి వినతి పత్రాలు ఇచ్చినా లేకపోతే మొరపెట్టుకున్నా ఎటువంటి పనులు జరగట్లేదు. దానికి ఆవు దూడల్ని కట్టుకుంటున్నారు ఆ స్థానికులు అంటూ కథనం రాశారు. ఇక బోరు నిర్మించారు, దిమ్మ నిర్మించడం మర్చిపోయారు, బోరింగ్ అయితే ఉంది అంటూ ఎచ్చెర్ల పొన్నాడ పంచాయతీ బెంగంపేటలో ప్రధాన రహదారి కానుకొని తాగునీటి బోరు వేశారు, దిమ్మ మర్చిపోయారు, దాంతో అసలు నీరు పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది అంటూ ఒక కథనం రాశారు. ఇక విలీనమైన అవస్థలు తప్పట్లేదు అంటూ రహదారి పక్కన ఖాళీ స్థలాన్ని ఆక్రమించి ఏర్పాటు చేసిన కారు షెడ్లు ఈ ఇది బాగా బాగా ఇబ్బంది. శ్రీకాకుళం నగరంలో విలీనమైన ప్రాంతం విశాఖ బి కాలనీ ప్రజల అవసరాలకు సరిపడా మౌలిక సదుపాయాలు లేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. అరకొరక పనులు, వానొస్తే ముంపే, కాలువలు లేవు, మిత్తుబట్టి పేరుకుపోయిన వ్యర్థాలు అంటూ ఆ ఏరియా అంతా ఇది ఇది మున్సిపాలిటీ కానుకునే ఉంటుంది. దాన్ని ఇప్పుడు విలీనం చేశారు, కానీ అక్కడ సౌకర్యాలు కరువు అంటూ ఈ రహదారుల మీద కార్లు షెడ్లు నిర్మించడం. ఉన్నదే ముప్పై అడుగుల రోడ్డు, ఆ ముప్పై అడుగుల రోడ్లు వీళ్ళు పది అడుగులు షెడ్ వేసేస్తారు. రోడ్డే అధికారికంగా పది అడుగులు ఉంటుంది, దానికి అటుపక్క పది అడుగులు ఇటుపక్క పది అడుగులు మిగులుతుంది కదా, ఆ రెండింటిని ఆ లోకల్ వాళ్ళు కారు షెడ్లు వేయడానికో లేకపోతే మరో దానికో ఉంటుంది, లేకపోతే కొంత రకంగా షాపులే కట్టేస్తున్నారు. ఏమంటే రోడ్డు ఆక్రమించి కట్టాడు కదా అంటే ఇదిగో ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ప్రకటించారు కదా, ఎటువంటి ఇబ్బందులు లేకపోతే మేము రెగ్యులైజ్ చేసేస్తాం. నా స్కీమ్లో రెగ్యులైజ్ కూడా చేసేస్తున్నారు రోడ్లని, రోడ్లను రెగ్యులైజ్ చేస్తున్నారు. ఎంతకన్నా దరిద్రం దారుణం ఏమైనా ఉంటుందా? ఇది మరి ప్రభుత్వం మరి దీనికి ఎవరు ఏం చేయలేకపోతున్నారు, అధికారులు సరైన దృష్టి పెట్టట్లేదు. నిర్మించాడా పోన్లే నిర్మించుకున్నాడు కదా వదిలేద్దామని వదిలేస్తున్నారు. ఏమిటో అర్థం కాదు. ఫ్యూచర్ అనే ఎందుకే ఇలాగే అయిపోతుంది. తర్వాత అదే తీరు అదే పేరు అంటూ రైతు భరోసా కేంద్రాల పేర్లు మార్చింది రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఎటువంటి పేర్లు మార్చమన్నా చాలా చోట్ల పేర్లు మారలేదు. అలాగే కొత్తూరు మండలానికి సంబంధించిన ఒక ఫోటో ఆర్బీకే గురించి కథనం రాసింది. అలాగే జలుమూరు మండలం తిల్లా రైల్వే గేట్ నిర్మాణం మరమ్మతు పనులు జరుగుతున్నాయి, ఆ గేటు అది మూసించారు, ఆ రైల్వే ట్రాక్ పనులు జరుగుతున్నాయి ఆ దగ్గరలో అంటూ దాని మీద ఒక కథనం. అలాగే పంట మార్పిడితోనే అధిక దిగుబడులు వస్తుంటాయి అంటూ పంటలు మార్చాలి, పంట మారుస్తుండి మార్చి వేస్తుంటేనే రైతులు దిగుబడులు వస్తుంటాయి అంటూ. ఇక నందిగాం ప్రధాన రహదారిలో ట్రాక్టర్ మీద ఇసుక తీసుకెళ్తున్నారు, మీద ఎటువంటి గుడ్డ కప్పట్లేదు, దాంతో గాలికి ఎగిరి వెనకొస్తున్న వాహనదారుల కళ్ళల్లో పడుతుంది అంటూ ఒక కథనం. ఇక నరసన్నపేట మండలం బుడ్డవానిపేట ఎస్సీ కాలనీ పరిసరాల్లో రోడ్డు మీదే ఊరి నుంచి బయటకు తీసుకొచ్చి చెత్త డంపింగ్ యార్డ్ లాగా చేశారు, దాన్ని క్లియర్ చేయట్లేదు అంటూ కథనం. అలాగే టెక్కలి పాత జాతీయ రహదారి అంటే బైపాస్ కొత్తగా నిర్మించారు, పాత రహదారి ఊర్లో నుంచి వెళ్తుంది, పూర్తిగా పశువుల అడ్డాగా మారిపోయింది, ఎక్కడికక్కడ పశువులు రోడ్ల మీద వదిలేస్తున్నారు. అదే కుక్కలు ఆవులు ఈ ఈ బాగా ప్రాబల్యం ఉన్నాయి. ఇక కాలువ కాలువ వ్యవస్థ ధ్వంసం ఇబ్బందులు, ఇటీవల కురిసిన వర్షాలకు తొలు తొలుసూరుపల్లి రోడ్లో నిలిచిపోయిన మురుగునీరు, టెక్కలి మెలియాపుట్టి కోడలో వర్షం కురిస్తే ఇదే పరిస్థితి అంటూ ఆ రోడ్లు గోతుల్లాగా ఏర్పడ్డాయి, అవి ఏకంగా చెరువుల్లాగే ఉన్నాయి, అది రోడ్డు గొయ్యి అర్థం కాని పరిస్థితి అంటూ కలవట్లు కూడా మాయమైపోయేవి, రెండు కలిపి రోడ్డుతో సమానమైపోయేవి అంటూ ఒక కథనాలు రాశారు. ఇక శ్రమశక్తి సంఘాలతో ఉపాధికి కొత్త ఊపిరి పేరుతో ఇంతకుముందు ఏంటంటే ఊరిని ఒక దీనిగా తీసుకున్నారు, ఇప్పుడు దాన్ని ఒక సంఘం కింద తయారు చేసే సంఘం ద్వారా పనులు చేస్తామంటూ. ఇక రాకపోకలు బేజారు పేరుతో మండపల్లి గ్రామానికి వెళ్ళే రహదారిపై నీరు పేరుకుపోయింది. ఈ మురికి నీరు వ్యవస్థ సరిగ్గా లేకపోవడం ఇది గ్రామాల్లోని పట్టణాల్లోని ఎక్కడికక్కడ ఉన్న సమస్య, ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిందే. భవనం పూర్తయ్యేది ఎప్పుడో పేరుతో కవిత మండలంలో జల్లుపుట్టుగా గత తెదేపా హయాంలో నిర్మించిన అంగన్వాడీ భవనం అసంపూర్తిగా వదిలేశారు. దాంతో చిన్నారులు అద్దె భవనంలో ఇబ్బందులు పడుతున్నారు. కూటమి ప్రభుత్వం భవనానికి నిధులు మంజూరు చేసి పూర్తి చేయాలని ఆ గ్రామస్తులు కోరుకున్నారు. అంతకుముందు టీడీపీ హయాంలోనే జరిగింది. వచ్చిన జన వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టించుకోలేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి అంటూ. ఇక పాట విద్యుత్ స్తంభం ప్రమాదకరంగా మారిందంటూ టెక్కలి కొండవీధికి వెళ్ళే మార్గంలో ఉన్న పాత విద్యుత్ స్తంభం తుప్పు పట్టి ఒకవైపు వాలిపోయింది, ప్రమాదకరంగా మారిందంటూ ఇచ్చాపురం కవిటి మండలంకి సంబంధించి కొండవీధి దానికి సంబంధించిన కథనం. ఇక రహదారులు లేవు, సౌకర్యాలు కరువు. పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో సూదికొండ కాలనీలో పలు వీధులు సిమెంట్ రహదారులు లేవు, కనీసం కంకరదారులైనా కనిపించవు, ఒట్టి మట్టి మార్గాలు. అంటే ఆ రోజుల్లో ఏదో లేఅవుట్ వేసినప్పుడు లేదో వాళ్ళు వదులుకున్న స్థలాలే రోడ్లుగా వాడుకుంటున్నారు, సౌకర్యాలు ఏవి లేవు మున్సిపాలిటీలో ఉన్నానంటూ. ఇక బోరు బాగు చేయరు అంటూ ఇచ్చాపురంలో అరకభద్ర గ్రామానికి వెళ్ళే కోడ్ల వద్ద తాగునీటి బోరు మరమ్మతులకు గురైంది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ ఇది. ఇక కల్వర్టు శిథిలమైపోయింది, దానికి మరమ్మతులు చేపట్టండి అంటే ఇచ్చాపురం పట్టణంకి సంబంధించిన కథ. ఇక ఒకటిన రైల్వే జీఎం పర్యటన, సిబ్బంది నివాస స్థలంలో నివాస ప్రాంతాల్లో అభివృద్ధి పనులు. ఈ పలాస ఇచ్చాపురం రైల్వే అభివృద్ధి మొత్తం రైల్వే స్టేషన్లన్నీ అభివృద్ధి చేయడం, శ్రీకాకుళం పలాస శ్రీకాకుళం ఇచ్చాపురంలో ఉన్న ప్రధాన స్టేషన్లో మరమ్మతులు చేస్తున్నారు. ఆదాయం ముఖ్యంగానే అవసరాలు తీర్చడం లేదని పలాస నుంచి యాక్చువల్గా శ్రీకాకుళంలో పలాస నుంచి ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి జీడిపప్పు ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ కానీ రవాణా చాలా ఎక్కువ జరుగుతుంటుంది. దానివల్ల ఆదాయం అయితే వస్తుంటుంది కానీ పట్టించుకోవట్లేదు, సౌకర్యాలు లేవు, కనీసం బాత్రూములు కానీ లేవు, షెల్టర్ లేవు, కొత్తగా కడుతున్నారు. అడుగడుగున నిర్లక్ష్యం అంటూ కథనం రాసింది. రేపు ఆర్ఎం గారు వస్తున్నారు కాబట్టి దానికి అనుగుణంగా అనుకుంటాను. ఇక రాజుల చెరువుపై రగడ అంటూ ఎస్జిటి కేసు విచారణ వేగవంతం చేయాలంటూ నరసన్నపేట తలమానికంగా రాజుల చెరువు వివాదం నాటి నానాటికి జటిలమవుతుంది. దీని మీద ఆక్రమణకు గురైపోయింది ఆ రాజుల చెరువు అంటూ ఎస్జిటి కూడా అంటే గ్రీన్ ట్రిబ్యునల్కి కంప్లైంట్ కూడా చేశారు. దానికి సంబంధించిన ఇది. ఇక ఇసుక తుఫానుపై కదిలిన యంత్రాంగం పేరుతో మన తుఫాన్ మండలం సంబంధించి నిన్నే వచ్చింది. సముద్రం ఇసుకను కూడా తోడేస్తున్నారంటూ దాని గురించి ఎక్కడెక్కడ జరుగుతున్నాయంటూ పోలీసులతో సహా వెళ్ళి ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ వెళ్ళి అక్కడ ఉన్నవన్నిటిని పరిశీలించారు. ఇక ఆఫ్ షోర్కు ఊపిరి పేరుతో ఒక కథనం రాసింది. ఇరవై కోట్ల బకాయిలు చెల్లించిన కూటమి ప్రభుత్వం తర్వాత జలాశయ నిర్మాణ పనులు ప్రారంభం అంటూ ఆఫ్ షోర్ పనులు వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ మహేంద్ర తన నది నుంచి వృధాగా పోతున్న వరద నీటిని నిల్వ చేసి శివారు ప్రాంతాలకి ఇవ్వడం కోసమని ఇది అక్కడ ప్రోగ్రాం, అది కొండల్లోని అక్కడ ఆపడానికి దాని మీద సంబంధించి ఒక కథనం రాశారు. ఇక కొండలమాయం పేరుతో ఆమ్దాల సంబంధించి ఇష్టానుసారంగా తవ్వకాలు, విధ్వంసం, ఆఖరికి గాజుల కొల్లివలస సమీపంలో సంగమేశ్వర స్వామి కొండను కూడా, అంటే నిన్న జాతర జరుగుతుంది, కనుమ రోజు జాతర జరుగుతుంది, ఆ సంగమేశ్వర స్వామి కొండను కూడా తవ్వేస్తున్నారు వెనక నుంచి అంటూ ఒక కథనం. ఇక ట్రాక్టర్లు జప్తు చేస్తామంటూ తహసీల్దార్ గారు చేసిన ప్రకటన. ఇది షరా మామూలే, ప్రకటనలు వస్తూనే ఉంటే ఎవరు చేసుకున్న పనులు చేసుకునే వెళ్ళిపోతున్నారు. ఇక హెచ్ఎంపివి ప్రబలుతుంది, అందరూ సన్నద్ధంగా ఉండండి అంటూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రకటన సందర్భంగా రాష్ట్రంలో మన జిల్లాలో ముఖ్యంగా ఆసుపత్రుల వ్యవస్థ చూస్తే అసలు పలాస, శ్రీకాకుళం, ఇచ్చాపురం, నరసన్నపేట ఏ ఆసుపత్రుల్లో చూసినా అసలు ఎటువంటి సౌకర్యాలు లేవు. ప్రధాన రిమ్స్కి వచ్చేటప్పటికి ఒక కొత్త షెడ్ నిర్మించారు, అక్కడ ఏమి సౌకర్యాలు లేవు. అలాగే మూలపడున్న పరికరాలు అంటూ కథనం రాసింది. ఇక అక్కడ చదువులు ఇక్కడ పేర్లు పేరుతో ఒక ఒక ప్రోగ్రాం రాసింది. జిల్లా సరిహద్దు ప్రాంతాల మండలాల వాళ్ళు అవతల వాళ్ళు యువతలు చదువుతున్నట్టు రికార్డులు ఉంటాయి, కానీ వాళ్ళు ఇక్కడ ఉండరు, ఇక్కడ చదవరు కూడా. బేసిక్గా కేవలం పేర్ల కోసం మాత్రమే రాసుకున్నారు, లేదా ఆ పథకాలు వాడుకోవడం కోసం రాసుకున్నారు అంటూ రాశారు. అదే ఆపార్ అని ఏపీఏఆర్ అని విద్యార్థులకు సంబంధించిన రికార్డులన్నింటినీ రెక్టిఫై చేస్తూ మొత్తం అంతా ప్రతి ఒక్కరికి కార్డులు ఇవ్వాలి అంటూ ఆపార్ నమోదు కార్యక్రమం మొదలుపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. దాని సందర్భంగా ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి, విద్యార్థులు లేరంటూ. ఇది ఈనాటి ముఖ్యాంశాలు.